Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉందండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే ఇక్కడ ఉన్న నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది కాబట్టి మీరు ఈజీగా చక్కగా అమౌంట్ అనేది పే చేయొచ్చు. స్కానర్ పంపిస్తారు, ఆ స్కానర్కి మీరు చేసేసేయండి. ఓకేనా? మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఏదైనా చేయొచ్చు. ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఇంకొక నెంబర్కి అమౌంట్ అయితే పంపకండి, కన్ఫ్యూజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేయరు. కాబట్టి మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి పేమెంట్ చేసేయండి. ఈ రోజు మనం టోటల్గా బ్రాండెడ్ శారీస్ చూడబోతున్నాం, ప్యూర్ మెటీరియల్లో చూడబోతున్నాం. ఎప్పుడు మనం సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ చూస్తున్నాం కదా, ఈ రోజు వచ్చేసి మనకి లెనిన్ చందేరి ఫ్యాబ్రిక్ చూస్తున్నాం. దట్ మనకి కంచి బోర్డర్స్, ప్యూర్ మెటీరియల్ అండి. ఇది మనకి బ్రాండెడ్లో వస్తుంది, బాక్స్లో వాళ్ళ బ్రాండ్తోనే వచ్చింది అనమాట. ఈ సారీస్ నేను మీకు కలర్స్ అండ్ డిజైన్స్ చూపించబోతున్నాను. ఇందులో మనకి కాపర్ బోర్డర్తో ఉన్నాయి, అలాగే సిల్వర్ కలర్ బోర్డర్తో కూడా ఉన్నాయి. రెండు రకాల వెరైటీస్ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాము, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వాలనుకుంటారో ఆ నెంబర్కి వాట్సాప్కి ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. పెట్టి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది మీ నెంబర్ మీద మేము పక్కన పెడతాం. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే హోల్డ్ చేయగలం. అంతకన్నా ఎక్కువ టైం అయితే కనుక ఇంకా వేరే కస్టమర్స్ కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేస్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మేము స్టాప్ చేసి పెడతాం. శారీ నెంబర్ వన్ ఇది నేను టోటల్గా బ్యాక్ వెళ్ళి చూపిస్తాను. ఫస్ట్ మీకు శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది చూసుకోండి. చాలా డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్గా ఉంటుందండి శారీ మాత్రం. కట్టుకుంటే చాలా మంచిగా కనిపిస్తుంది. బిగ్ సైజ్లో కంచి బోర్డర్స్లో ఇచ్చారు మనకి శారీ అంతా. ఇప్పుడు నేను మీకు దగ్గరకు వచ్చి శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో కలర్ చాయిస్ అయితే ఉండదు అండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది అనమాట. ఇది మనకి కాపర్ కలర్ కాంబినేషన్లో ఒక చిన్న బోర్డర్ ఇచ్చారు. ఇది zari weaving border, foil print కాదు. మధ్యలో మాత్రమే మనకి ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. ఇది మనకి లెనిన్ చందేరిలో ప్యూర్ మెటీరియల్, ప్యూర్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. మొత్తం ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది టోటల్. ఓకే, స్టెప్స్ పెట్టుకుంటే ఇంకా మంచిగా, ఇంకా మంచి డిగ్నిఫైడ్గా కనిపించడానికి ఛాన్స్ ఉంటుందండి వీటిల్లో. నేనేంటి అంటే డిజైన్ అంతా మీకు బాగా కనిపించాలి కాబట్టి సింగిల్ లేయర్ మీద వేసుకుని మీకు చూపిస్తున్నాను. ఇది మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్, బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఓకే, ఇది మనకి పళ్ళు. పళ్ళు చూడండి, మనకి బ్లూ కలర్లో పళ్ళు అనేది ఇచ్చారు. అలాగే దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా అండి, పళ్ళు కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఒకసారి శారీ అంతా డిజైన్ చూపిస్తా చూడండి. ఇది పళ్ళు పార్ట్. ఓకే, ఇక్కడే ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా చూసేద్దాం. చాలా మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు.
ఇది మనకి శారీ టోటల్లో మిడిల్ పార్ట్లో ఉన్నటువంటి డిజైన్ అన్నమాట. ఫుల్ శారీ అంతా కూడా వస్తుంది డిజైన్, ఎక్కడా కూడా గ్యాప్స్ అనేది పెద్దగా ఏమి ఉండవు, ఇదే ఇలాగే మెయింటైన్ చేశారు. నెక్స్ట్ శారీ నెంబర్ టూ చూపిస్తా. శారీ నెంబర్ టూ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే కాదు అండి, దానికన్నా కూడా మనకి లైట్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది colour combination. Parrot green colour అయితే కాదు, దానికన్నా లైట్ కలర్లో వచ్చింది. కాపర్ బోర్డర్స్లోనే ఇచ్చారు శారీ అంతా కూడా. అలాగే బ్యాక్ వెళ్తున్నాను చూడండి, మొత్తం శారీ అంతా కూడా pink, blue and orange కలర్తో చక్కగా క్రీపర్స్ లాగా ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, దీనికి కూడా మనకి బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు ఇచ్చారు. అలాగే బ్లూ కలర్ కాంబినేషన్లో సెల్ఫ్ డిజైన్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ త్రీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ చూసుకోండి ఒకసారి ఎలా ఉంది అనేది. లైట్ కనకాంబరం కలర్లో వచ్చిందండి శారీ. దాంట్లో మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. చాలా చక్కగా హైలైట్ అవుతుంది శారీ అంతా కూడా. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక సిల్వర్ కలర్ కాంబినేషన్లో మనకి జరీ వీవింగ్ ఉంటుంది. ఇంతకుముందు మనం చూసింది కాపర్ కలర్, ఇది మనకి సిల్వర్ కలర్లో వచ్చింది. ఈ శారీలో పళ్ళు అనేది ఇలా ఇచ్చారండి, కాంట్రాస్ట్ పళ్ళు ఏం కాదు. ఇక్కడ మనకి ఏంటంటే ప్రింటెడ్ మోడల్, జరీ కూడా కాదండి, ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి బ్లౌజ్ అనేది ఈ స్టైల్లో ఇలా వచ్చింది. ఓకే, శారీ మొత్తం all over full design. Sari number three. Okay, sari number four నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఒక డిజైన్కి ఇంకొక శారీ డిజైన్కి సంబంధమే ఉండదండి, టోటల్గా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇది కూడా మనకి సిల్వర్ కలర్లో వచ్చినటువంటి డిజైన్. ఇది మొత్తం light sandal yellow colour combination మీద ఆ ఫ్లవర్స్ కూడా చూసారు కదా, మల్టీ కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ ఇచ్చారు. నేను బ్యాక్ వెళ్తున్నాను, మీరు శారీ అయితే క్లియర్గా చూసుకోవచ్చు. ఈ శారీలో ఇది మనకి పళ్ళు. ఈ సిల్వర్ కలర్ వాటికి మాత్రం మనకి పల్లూస్ అనేది ప్రింటెడ్ మోడల్లో వచ్చిందండి. అదే మనకి కాపర్ కలర్కి అయితే కనుక కాంట్రాస్ట్ పళ్ళు అనేది ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఈ స్టైల్లో బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా స్నాప్స్ మేము వాట్సాప్ ఛానల్లో పెడతాము, అలాగే స్టేటస్లో కూడా పెడుతున్నామండి. కాకపోతే Anshu Tuffy శారీస్ ఛానల్ నంబర్కి స్టేటస్ పోవట్లేదు కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే డైలీ వేర్ దాంట్లో అప్లోడ్ చేస్తున్నాము. ఒకసారి మీరు చూడండి. స్టేటస్లో ఫొటోస్ చూసే ముందు దానికన్నా ముందు మేము లింక్ కూడా అప్లోడ్ చేస్తాం కదా, లింక్ చూసారనుకోండి మీకు క్లియర్ కట్గా క్లాత్ ఏంటి అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. మీరు పిల్లల్ని అడిగినా కూడా వాళ్ళు ఏం చెప్పలేరండి. నేను ఫాయిల్ ప్రింటా ప్రింటా అన్ని క్లియర్గా చెప్తాను. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి.
శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది కాపర్ కలర్లో వచ్చిన శారీ అండి. మీకు చెప్పాను కదా కాపర్ కలర్ శారీస్కి బ్లౌజ్ అనేది టోటల్గా కాంట్రాస్ట్ వస్తుంది అని చెప్పేసి. ఇది చూడండి డిజైన్ చక్కగా లైట్ మ్యాంగో ఎల్లో కలర్ మీద ఆల్ కలర్స్తో మొత్తం శారీ అంతా కూడా డిజైన్ ఇచ్చారు. ఇది కంచి బోర్డర్స్లో వచ్చినటువంటి శారీస్ అన్నమాట. ఇది మనకి చందేరి శారీస్, చందేరి అండ్ ఇంకొకటి ఏంటిది మర్చిపోయా. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఉంటుంది. ఇది బ్లౌజ్ సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది, ఎక్కడ రఫ్నెస్ ఉండదు. మనం ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు. నా జీవితానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎదురు వర్క్ జరుగుతూనే ఉంటదండి. ఆరు నెలలకు ఒకసారి ఖాళీ చేస్తారు, ఒక మూడు నెలలు వర్క్ చేస్తారు, మళ్ళీ మూడు నెలలకు ఎవరో ఒకళ్ళు వస్తారు, మళ్ళీ వాళ్ళు ఒక ఆరు నెలలు ఉంటారు, ఖాళీ చేస్తారు. ఇదే ప్రాసెస్ అన్నమాట. నేను వచ్చి ఇక్కడికి ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అయింది. ఒక సెవెన్ ఫ్యామిలీస్ అయినా ఖాళీ చేసి ఉంటారు, మళ్ళీ వర్క్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. మీకు తెలుసు కదా, ఎప్పుడు కూరగాయలలో లేకపోతే ఇక్కడ వర్క్ ఎప్పుడు స్టార్ట్ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. Sari number six, black colour sari అండి. ఇది నార్మల్ వాషే చేసుకోవచ్చు, డ్రై వాష్ ఏం అవసరం లేదు. శారీ వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది. బోర్డర్స్ చూస్తే మాత్రం మనకి కాపర్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. ఇది గ్రే కలర్ బేస్ లో ఇచ్చారనమాట. బ్లాక్ కలర్ కి గ్రే కలర్ బేస్ లో మనకి కాపర్ బోర్డర్స్ వచ్చాయి. టోటల్ శారీ అంతా కూడా మీకు ఇట్లా ఉంటుంది, చాలా మంచిగా కనిపిస్తుందండి. అలాగే చెప్పాను కదా కాపర్ శారీస్ కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అని చెప్పేసి. పాపం డోర్స్ కూడా నిదానంగానే వేస్తారు. ఆ డోర్ సౌండ్ ఆ లేస్తే మాది ఇక్కడ వైబ్రేట్ అవుతా ఉంటది. ఇది మనకి పళ్ళు అన్నమాట. ఇట్లా క్రీమ్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది ఇచ్చారు. అలాగే అదే కలర్ కాంబినేషన్ లోనే blouse with border, grey colour base లో మనకి బోర్డర్ ఇచ్చారు కదా, అది మాత్రం మనకి ఇక్కడ సేమ్ కంటిన్యూ అవుతుంది. ఓకే, ఇంతకు ముందు చెప్పాను కదా Chanderi and linen mixed fabric వస్తుంది, దాంట్లో మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. టోటల్ గా శారీ లుక్ ఇది. శారీ నెంబర్ సెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. ప్రతిసారి నేను చెప్తాను అండి, ఎందుకంటే చాలా మంది ఉట్టి స్నాప్ తీసి పెట్టేస్తున్నారు. ఇవే కలర్స్ మనకి ఇంకా వేరే వాటిల్లో కూడా ఉంటాయి దగ్గర దగ్గర కలర్స్లో, అందుకోసం అని చెప్పేసి నేను మరీ మరీ చెప్తున్నాను. ఇది మనకి పిచ్వాయి ప్రింట్, అంటే ఈ శారీస్ మీద కూడా మనకి పిచ్వాయి ప్రింట్ అనేది వస్తుంది. Light Lux green colour combination sari అండి. Silver colour border, silver colour border అంటే మీకు పళ్ళు కూడా ప్రింటెడ్లో వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలరే వస్తుంది. కాపర్ అయితే మాత్రమే మనకి కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి పిచ్వాయి ప్రింట్ లో లైట్ అండ్ కూల్ కలర్, చాలా ప్లెజెంట్ గా ఉంటది కట్టుకుంటే మాత్రం. ఈ శారీకి ఇది పళ్ళు, చెప్పాను కదా ప్రింటెడ్ మోడల్ పళ్ళు వస్తుంది అని చెప్పేసి. అలాగే బ్లౌజ్ కూడా శారీ కలర్ మీదనే పిచ్వాయి ప్రింట్ తో చిన్న చిన్న కామధేను డిజైన్ తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. మనం సేమ్ శారీ చక్కగా బ్లౌజ్ కుట్టించుకుని కనుక కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి, అసలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు, అంత మంచిగా కనిపిస్తుంది శారీ టోటల్ లుక్ ఇది.
శారీ నెంబర్ ఎయిట్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇవి చాలా ఉన్నాయండి మనకి, అంటే టూ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చి ఒకటే వీడియోలో పెట్టేశాను. కలర్ కాంబినేషన్ ఇది గ్రే కలర్ మీద కాపర్ జరీ, అలాగే మధ్యలో అంతా కూడా మనకి cement colour and light creamy colour ఇచ్చారు. Borders same as it is borders. ఇది మనకి కాపర్ జరీ కాబట్టి పళ్ళు అనేది కాంట్రాస్ట్ కనకాంబరం కలర్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి కనకాంబరం కలర్ లోనే వచ్చింది. మొత్తం శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. కొంచెం ఓపిక పెట్టుకుని చూడండి, ఎందుకంటే చాలా శారీస్ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ నంబర్స్ అయితే వస్తాయని నేను అనుకుంటున్నాను. శారీ టోటల్ లుక్ ఇది. శారీ నెంబర్ నైన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇవి బయట మీకు ఎలా లేదన్నా కూడా అండి ఒక సిక్స్టీన్ టు ఎయిటీన్ హండ్రెడ్ అయితే పక్కాగా సేల్ చేస్తారు. ఇది మనకి ఏంటి అంటే బ్రాండెడ్ శారీస్, that మనకి ప్యూర్ మెటీరియల్లో వచ్చింది. శారీ వచ్చేసి మనకి లైట్ బ్లూయిష్ కలర్ మీద పిచ్వాయి ప్రింటే ఇచ్చారండి. కొంచెం డిఫరెంట్ లుక్ లో తామర పూలో మనకి కామధేను కూర్చున్నట్లుగా డిజైన్ వచ్చిందనమాట. మొత్తం శారీ ఇది. ఇది మనకి సిల్వర్ కలర్ బోర్డర్ లో వచ్చింది. సో ఇక్కడ మనకి ప్రింటెడ్ మోడలే ఉంటుంది పళ్ళు అనేది. బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. టోటల్ గా శారీ లుక్ వైజ్ మీకు ఈ స్టైల్లో ఇలా వస్తుంది. శారీ నెంబర్ టెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది లైట్ బేబీ పింక్ కలర్ మీద టోటల్ గా మనకి డిజైన్ అనేది ఇలా వచ్చిందండి. చాలా మంచి colour combination and light baby pink మీద సిల్వర్ కలర్ తో చక్కగా మనకి బోర్డర్ కూడా ఇచ్చారు, టూ సైడ్స్ బోర్డర్. ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి light baby pink colour combination మీద సెల్ఫ్ డిజైన్, శారీలో డిజైన్ ఏదైతే వచ్చిందో అదే డిజైన్ ని కంటిన్యూ చేశారు. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ లెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి light bluish colour copper zari borders లో వచ్చిందండి. ఆ సౌండ్ నేను డామినేట్ చేయడం కష్టం. ఇది కాపర్ జరీ బోర్డర్ లో వచ్చింది, లైట్ బ్లూయిష్ కలర్ లో ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు ఎల్లో కలర్ కాంబినేషన్ లో. అదే కలర్ లోనే మనకి చక్కగా ఇట్లా బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఓకే, ఇలా ఉంటుంది శారీ. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. Sari number twelve, light baby pink colour కి కాపర్ కలర్ కాంబినేషన్ తో మనకి శారీ అనేది డిజైన్ చేశారండి. ప్యూర్ మెటీరియల్ కావాలి అంటే మాత్రం ఇలాంటి శారీస్ తీసుకోండి. ఇమిటేషన్స్ లో చాలా వస్తాయి కానీ దానికి ఉండే లుక్ అనేది దానికి ఉంటుంది. ఇది మనకి ప్యూర్ మెటీరియల్ అన్నమాట. టోటల్ గా శారీ అంతా కూడా look light baby pink colour, పళ్ళు మాత్రం కాంట్రాస్ట్ లో ఇచ్చారు. ఒక Lux green colour, light bluish colours, multi colour combination mix అవుతుంది. ఆ, ఇది వచ్చేసి పళ్ళు, సారీ బ్లౌజ్ బ్లౌజ్ ఇలా ఈ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు కలర్ ఏదైతే ఉందో అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ వచ్చేసింది. శారీ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ థర్టీన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది గ్రే కలర్ అండి. టోటల్గా అన్ని కూడా మనకి గ్రే కలర్లోనే వచ్చాయి చూడండి. బోర్డర్ కానీ శారీ కానీ అంతా గ్రే కలర్. చాలా స్టైలిష్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు కింద మనకి గ్రే కలర్ ప్రింటెడ్ లో పళ్ళు అనేది కనిపిస్తుంది. అదే కలర్ లోనే బ్లౌజ్ ఉంటుందండి. సెల్ఫ్ కలర్ కూడా చాలా బాగుంటుంది. గ్రే కలర్ అనేది ఈ మధ్య కాలంలో చాలా ఫాస్ట్ గా సేల్ అవుతున్నటువంటి కలర్ అన్నమాట. టోటల్ గా శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ ఫోర్టీన్, ఇంకొక శారీ ఉందండి, కొంచెం ఓపిక్గా చూడండి. శారీ నెంబర్ ఫోర్టీన్, ఇది మనకి మిల్కీ వైట్ కలర్ బేస్ మీద కాపర్ కలర్ కాంబినేషన్ తో మనకి జరీ బోర్డర్స్ తో ఇచ్చారు. బాగుంది కలర్. అలాగే ఇక్కడ వచ్చేసరికి కొంచెం maroon red colour, peach colour mix అయ్యేలాగా పళ్ళు అనేది ఇచ్చారు. పళ్ళు ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి అవే అదే కలర్ లోనే పీచ్ కలర్ లోనే ఇలా ఇచ్చారండి. సాఫ్ట్ మెటీరియల్ తో ఉంటుందన్నమాట. చాలా మంచిగా కనిపిస్తుంది శారీ మాత్రం టోటల్ గా కాంట్రాస్ట్ లుక్ లో. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే శారీ ఉంది, అది కూడా చూపిస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. శారీ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీన్ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. అలాగే పార్సెల్ ఓపెన్ చేసేటప్పుడు తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మేము ఏదైతే ప్యాక్ చేసిన ఫోటో మీకు పెడతామో అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. జాగ్రత్తగా కొంచెం సేవ్ చేసి పెట్టుకోండి మీ పార్సల్ మీ ఇంటికి వచ్చే వరకు. బ్లాక్ కలర్ కి లక్స్ గ్రీన్ కలర్ మ్యాచ్ చేశారండి. ఫ్లోరల్ ప్రింట్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇది మనకి ప్యూర్ మెటీరియల్లో వస్తుంది. లెనిన్ అండ్ చందేరి ప్యూర్ మెటీరియల్లో వచ్చింది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సిల్వర్ కలర్ కాబట్టి సేమ్ సారీ కలర్ లోనే ఇచ్చేసారు మనకి పళ్ళు కూడా. అండ్ బ్లౌజ్ కూడా సారీ కాంట్రాస్ట్ బోర్డర్ కలర్ లో ఇచ్చారు. ఇది ఒకటే మనకి చేంజ్ అయిందండి. మిగిలిన అన్ని సారీస్ కాపర్ సారీస్ కి మాత్రమే మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, ఈ ఒక్క సారీ మాత్రమే మనకి చేంజ్ చేశారు. టోటల్ సారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇలాంటి కలర్ఫుల్ కాంబినేషన్స్ ఎవ్రీడే వీడియోస్ చేస్తూ ఉంటాం. నైన్ ఫిఫ్టీన్కి Anshu Tuffy శారీస్లో ఒక వీడియో ఉంటుంది. టెన్ ఫిఫ్టీన్కి డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్లో డైలీ వేర్ జార్జెట్స్కి సంబంధించి ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాం. రెండు తప్పకుండా చూడండి. అలాగే single colour combinations beautiful saris అన్నీ కూడా తెప్పిస్తున్నాం, అవి కూడా వాచ్ చేయండి. కింద మీకు కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం. మన శారీస్ కలెక్షన్ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉంది అనేది కూడా మీరు తప్పకుండా మెన్షన్ చేయండి. Love you all, thank you.